హాయ్ అండి, welcome to my channel journey with Anu. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను వీడియోస్ పెట్టి దగ్గర దగ్గర 2 or 3 months అయితే అయిపోయిందండి. ఒక రీజన్ వల్ల అయితే వీడియోస్ అయితే ఆపేసానండి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశానండి పెట్టడము. కుదిరితే డైలీ పెడతానండి, లేకపోతే 2 డేస్కి ఒకసారి అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. ముందుగా రీజన్ చెప్పే ముందు అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you అండి. నేను వీడియోస్ పెట్టడం మానేసినా సరే వాళ్ళైతే అన్సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఎవరుని. ఆ 302 సబ్స్క్రైబర్స్ అలానే ఉన్నారు, ఎవరైతే అన్సబ్స్క్రైబ్ చేసుకోలేదు. Thank you so much అండి అందరికీ. రీజన్ అయితే ఏంటి అంటే, మా పెద్ద అబ్బాయి kriyansh ఉన్నాడు కదండి, క్రియాన్ష్కి అయితే సర్జరీ చేయించాము, lipsurgery. దాని గురించి నేను వీడియోస్ అయితే పెట్టడం ఆపేశాను. సర్జరీ చేసిన 1 or 2 months అయితే చాలా జాగ్రత్తగా చూసుకోమన్నారండి. అది ఏమాత్రం చిన్నది కదిలించి కుట్లు లాక్కున్నా మొత్తం బ్లడ్ అయితే వచ్చేస్తుందని అయితే చెప్పారండి. అందుకనే ఆ 2 మంత్స్ కూడా థెరపీ కూడా ఆపేసాము, ఇంటి దగ్గరే ఉన్నాము. అందుకనేనండి ఆ 2 మంత్స్ వీడియోలు అయితే ఏం షూట్ చేయలేదు. ఫుడ్ కూడా క్రియాన్ష్కి చప్పగా ఉన్నది అయితే పెట్టమన్నారండి. పెరుగన్నం, జావా టైప్ చేసి పెట్టమన్నారు. బాగా స్పైసీగా ఉన్న ఫుడ్ కానీ సాల్టీగా ఉన్న ఫుడ్ కానీ ఏం పెట్టొద్దన్నారు, ఆ కుట్లకి తగిలితే మండుతుందని చెప్పి. అందుకని మేము కూడా అయ్యే చేసుకుని తిన్నామండి. మేము వేరేది ఏమన్నా వండుకున్నా తింటానని గోల చేసి ఏడ్చేవాడు. అందుకని చెప్పి వాడు ఏం తింటే అదే తిన్నాము మేము కూడా నెల నెల 15 రోజుల వరకుని. లేకపోతే ఏమన్నా వంట చేసిన వీడియో అయినా ఏదైనా అప్లోడ్ చేద్దును. ప్రజెంట్ అయితే అంతా బాగానే ఉందండి. స్కూల్కి కూడా వెళ్తున్నాడు. మా చిన్న బాబు వేదను కూడా స్కూల్లో జాయిన్ చేసామండి. వాడే వెళ్తానని చెప్పి ఏడుస్తున్నాడు, అందుకని చెప్పి వాడిని కూడా స్కూల్లో జాయిన్ చేసేసాము. క్రియాన్ష్ని 2 మంత్స్ థెరపీ ఆపేయడం వల్ల భయం వేస్తుందండి, ఏమన్నా చేంజ్ వస్తుందేమో, ఏమన్నా హైపర్ అవుతాడేమోనని చెప్పి. ఫస్ట్ 1 మంత్ అయితే బాగానే ఉన్నాడు, అన్నీ నేను ఇంటి దగ్గర చేయించుకునే దాన్ని. సర్జరీ అయిన తర్వాత 1 మంత్ అయితే నేను ఇంకేం చేయించలేదండి అసలు. ఆ సర్జరీ అయిన 1 మంత్ అయితే ఆ మెడిసిన్కి అది కొంచెం హైపర్ అయితే అయ్యాడండి. ఇప్పుడు మళ్ళీ పర్వాలేదు, కొంచెం మళ్ళీ నార్మల్ అయ్యాడు, చెప్పిన మాట వింటున్నాడు. ఆ సర్జరీ చేసిన 1 మంత్ వరకు అయితే అసలు ఏం తినలేదండి kriyansh. ఆ పెరుగన్నం కానీ ఇది కానీ ఏం అసలు ఇష్టపడలేదు, ఏం తినేవాడు కాదు సరిగ్గాని. పోనీ ఫ్రూట్స్ ఏమన్నా పెడదామన్నా ఫ్రూట్స్ కూడా పెట్టొద్దన్నారండి, దానికి తగిలి గుచ్చుకుంటుందని చెప్పి. క్రియాన్ష్కి అయితే స్టిచ్చెస్ అయితే లిప్ లోపల వేసారండి, పైకి కనిపించకుండాని. ఆ వస్తమాన పళ్ళుతో లాగుతూ ఉండేవాడు, దాని గురించే భయం వేసేది, చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వచ్చేది. హాస్పిటల్లో ఉండకుండా గోల చేస్తాడేమోనని చెప్పి నేను ముందుగానే కొన్ని కలరింగ్ బుక్స్ అయితే తీసుకున్నానండి క్రేయాన్స్ని. ఇంక దాంతో క్రేయాన్స్ తోటి కలరింగ్ చేసుకుంటూ ఉండేవాడు. అస్తమానం ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అంటూ ఉండేవాడు అండి. ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇక్కడ వద్దని చెప్పి లాగడం, ఏడడం, బట్టలు సర్దేయడం ఇలా చేస్తూ ఉండేవాడు. చెప్తే విని అర్థం చేసుకుని పిల్లలు అయితే చెప్పచ్చండి, పెద్ద ఇబ్బంది లేదు. కానీ వీడు వద్దన్న పని చేసేవాడు. ఆ లిప్ మీద కుట్లు లాక్కోకరా అంటే తగులుకున్నట్టుండి అవే లాగుతూ ఉండేవాడు పదే పదే. ఇవి సర్జరీ అయిన తర్వాత పిక్స్ అండి. మాకు సర్జరీ చేసిన తర్వాత డాక్టర్ అయితే ఏం చెప్పలేదు ఏంటన్నదని. మాకైతే భయం వేసింది. lipsurgery అన్నారు, లిప్ నార్మల్గానే ఉన్నదని చెప్పి అప్పుడైతే కొంచెం టెన్షన్ పడ్డాం. ఆవిడ చెప్పడం మర్చిపోయిందంట. ఆపరేషన్ థియేటర్ నుంచి డైరెక్ట్గా రూమ్కి అయితే పంపించేశారు. తర్వాత ఈవినింగ్ కూడా వచ్చి ఏం చెప్పలేదండి, ఏం జరిగింది ఏంటి అసలు లిప్ నార్మల్గానే ఉన్నది, సర్జరీ అయిందన్నారు అని చెప్పి కొంచెం టెన్షన్ పడ్డాము.
ఆ తర్వాత రోజు అయితే వచ్చి చెప్పారండి. ఆ రోజు ఆ మేడంకి చాలా సర్జరీలు ఉన్నాయంట. ఆ సర్జరీలు చేసి హడావుడిలో అయితే మర్చిపోయారు. జాగ్రత్తగా చూసుకోండి, ఒక 1 మంత్కి నార్మల్ అవుతుంది అని చెప్పారండి.
ఆ లిప్ లోపలంతా క్లీన్ చేసేసారంటండి. ఆ ప్లేస్లోకి బ్లడ్ వచ్చేసిందంట. ఆ బ్లడ్ కొంచెం కొంచెం స్లోగా తగ్గుతుంది అని చెప్పారండి. వాళ్ళు మాకేం చెప్పారంటే, ఒక బెలూన్ ఉంటుంది కదా, బెలూన్లోకి మొత్తం వాటర్ పట్టేసి ఉన్న బెలూను చిన్న పిన్నీస్ గుచ్చితే ఎలా అయితే బెలూన్ అంతా పగిలిపోయి వాటర్ బయటకు వస్తుందో, అలా చిన్నది ఏదన్నా దెబ్బ తగిలితే మొత్తం బ్లడ్ అంతా బయటకు వచ్చేస్తుంది, చాలా జాగ్రత్తగా చూసుకోవాలని అయితే చెప్పారండి మాకు. ఈ ఫోటోనండి ఒక నెల తర్వాత లిప్ అయితే ఇలా దగ్గర పడిపోయింది మొత్తం అంతా. ఇంకా పూర్తిగా అయితే తగ్గలేదండి, కొంచెం లైట్గా ఉంది కానీ పర్లేదు, అంత పెద్ద దానిలో అయితే కనిపించట్లేదు, నార్మల్గానే కనబడుతుంది లిప్పు. ఇది ప్రజెంట్ ఫోటో అండి, 2 డేస్ అయింది తీసి, వీడియోలో పెడదామని చెప్పి తీసాను. kriyansh సర్జరీ అయితే మేము చెన్నై కంచికామకోటి చైల్డ్ ట్రస్ట్ హాస్పిటల్లో అయితే చేయించామండి. హాస్పిటల్ చాలా బాగా చూస్తారు వాళ్ళు, పిల్లల్ని కూడా చాలా కేరింగ్గా చూసుకుంటారండి. డాక్టర్స్ కూడా బాగా మాట్లాడతారు. మనం ఏం క్వశ్చన్లు అడిగినా సరే ఓపికగా సమాధానం అయితే చెప్తారు. ఈసారి నుంచి అయితే కంపల్సరీగా ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.